జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. నిన్నటి భాగంలోని శిష్యుడికి ఏం చెప్పారు గురువుగారు? నాయన, ఈ ఆత్మకి నేను చేస్తున్నాననే అనుభవం కానీ నేను అనుభవిస్తున్నాననే అనుభవం కానీ లేదు గనక ఇక్కడ అహంకారమే అన్ని కర్మలని చేస్తుంది. ఆ అహంకారమైన తనకు తానుగా ఏ పని చెయ్యలేదు. మనోవాకాయ వాకాయములతో కూడుకొని రాగద్వేషాదుల్ని ఆధారం చేసుకొని చేయగలుగుతుందే కానీ ఆ రాగద్వేషాలని ప్రేరేపణ చేయకపోతే దానికి ఒక్కటిగా ఏమీ చేయలేదు అని చెప్పారు. అయితే శిష్యుడు ఏమంటున్నాడు? స్వామి, అచేతనములైన రాగద్వేషాదులచే ప్రేరేపింపబడి అహంకారము త్రివిధ కరణములతో కర్మలు చేయుచున్నది అనుట కంటే చేతనుడైన ఆత్మచే ప్రేరేపింపబడి చేయుచున్నదంటే ఉచితము కదా అని అడిగాడు. ఏమన్నాడు? ఇవి రాగద్వేషాదులన్నీ జడమనమాట, చలనం ఉండదు కదా, వాటితో ఎలా ప్రేరేపింపబడుతుంది? అహంకారం ప్రేరేపింపబడి ఎలా చేస్తుంది? అలాగనే అనే దానికంటే చేతనుడైనటువంటి ఆత్మ చేస్తున్నాడని చెప్పడం ఉచితమే కదా అని అడిగాడు. అప్పుడు గురువుగారు అంటున్నారు, బిడ్డ, చేతనుడైన ఆత్మ నిర్వీకారుడు కనుక అతడు ప్రేరకుడని చెప్పకూడదు. ఎందుకంటే అతను అకర్త అభోక్త చెప్పారు కాబట్టి అలా చెప్పకూడదు. ఒకవేళ నీవు ప్రేరకుడని చెప్పావే అనుకో, ఇంతకు ముందు చెప్పింది ఏంటి? అకర్త అభోక్త అని చెప్పారు గనక ఈ దోషములన్నీ సంభవిస్తాయి. మళ్ళీ ఏది నిత్యత్వము పోయి అనిత్యత్వం వస్తుంది. ఇక ఆత్మ కారణం కాదని చెప్పు శృతి స్మృతులకు విరుద్ధం కలుగుతుంది. అదీనుగాక ఇక సుషుప్త అవస్థ ఎందును కానీ అలాగే తూష్ణీభూత అవస్థ ఎందును కానీ ఆత్మ ఉంది, కానీ ఉన్నప్పటికీ కూడా దానికి కారణం లేదు కనుక అక్కడ కదలిక ఏం కనిపించటం లేదు, అందుకే కారణత్వం తెలియడం లేదు. కనుక ఆత్మకు కారతత్వము స్వాభావికము కాదంటే కారణము స్వాభావికము కాదు, ఇవేమి కూడాను దానికి స్వాభావిక లక్షణాలు కాదు. ఇక జపా పుష్పము అంటే మందార పుష్పము యొక్క లోహితత్వము అంటే మందార పుష్పము యొక్క ఆకారము స్ఫటికమణి అందును, అంటే స్ఫటికమణి తెల్లగా ఉంటుంది కదా, అక్కడ పెట్టినప్పుడు ఈ మందార పుష్పము యొక్క ఆకారం దాంట్లో కనిపిస్తుంటుంది కదా. అలాగా అగ్ని యొక్క ఉష్ణత్వ ప్రకాశత్వము లయపిండమునందు దాంట్లోని పిండమునందు తోచినట్లు రాగద్వేషాదుల యొక్క కారయత్వము అజ్ఞానముచే ఆత్మయందు తోచుచున్నది. అలాగా దీని యందు ఇలా తోస్తూ ఉంది. అగ్ని జడమైనను తుపాకీ మందుతో కూడుకొని జడమైన తుపాకీ గుండ్లను ప్రేరేపించి సైన్యమును చంపించినట్లు జడములైన రాగద్వేషాదులు అహంకారముతో కూడుకొని త్రివిధ కరణముల చేత విహిత నిషిద్ధములగు సమస్త కర్మములు చేయుచున్నవి. ఏమంటున్నాడు ఇక్కడ? అగ్ని జడం, అలాగే ఇక తుపాకీ మందుతో కూడుకొని, అగ్ని జడమైంది అయినప్పటికీ తుపాకీ మందు ఉంటుంది కదా, దాంతో కూడుకొని, అలాగే జడమైన తుపాకీ గుండ్లను ప్రేరేపించి, ఆ గుళ్ళకు కూడా అగ్నితత్వం లేదు, కానీ ఈ మందు వలన కలయిక కలిగి దాంతో ప్రేరేపించి సైన్యమును చంపించుచున్నట్లు, అలాగే జడములైన రాగద్వేషాదులు అహంకారముతో కూడుకొని త్రివిధ కరణముల చేత అంటే మనసు చేత, వాక్కు చేత, శరీరం చేత విహిత నిషిద్ధములకు సమస్త కర్మలు చేయుచున్నవి. కనుక సకల కర్మములకు త్రివిధ కరణములతో కూడిన అహంకారము కర్త అవుతుంది. ఇక రాగద్వేషాలు కారణాలు అవుతాయి. కానీ ఆత్మ కర్త కాదు, కారణము కాదు. ఎలాగంటే ఇక్కడ ఉపమానం చెప్తున్నాడు. ఇప్పుడు అర్జునుడు ఇక్కడ అడిగాడు, కృష్ణ, తనకిష్టము లేకపోయినను బలవంతముగా దేని చేత ప్రేరేపింపబడి మానవుడు పాపకర్మలు చేయుచున్నాడని అర్జునుడు అడగగా శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెబుతున్నాడు. అర్జున, రజోగుణము వలన పుట్టి తీరని ఆకలి కలిగి ఉండిన కామక్రోధములు మహాపాపరాశులు. ఈ లోకములో మానవులకు అవియే ప్రబల శత్రువులని చెప్పి వానికి నివాస స్థానములను తెలుపుచున్నాడు. ఎలాగా? ఇప్పుడు రజోగుణం వలనటువంటి పుట్టినటువంటి వాడంటే కోరికలతోటి చనిపోయిన మనిషి. ఆ కోరికలు తీర్చుకోవడానికి రావాలంటే ఆ కోరిక ఎప్పుడు ఉంటుంది? కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలనే ఈ ఆరీటితో కలిస్తేనే కోరికలు బాగా ఉంటాయి. అవి లేకపోతే కోరికలు ఉండవన్నమాట. అలాగే తీరని కోరికలతో మనిషి చచ్చిపోతే రజోగుణంతో పుట్టాడని అర్థం. అందుకే రజోగుణం గుణం వలన పుట్టి తీరని ఆకలి కలిగి ఉండిన, అంటే తీరని ఆశలన్నీ కూడా కోరికలు కలిగి ఉండినటువంటి వాడికి కామ క్రోధాలే ఇవన్నీ ప్రబల శత్రువులుగా వాడిని లోపరుచుకుంటాయి అన్నమాట. అందుకే ఈ మానవులకి ఇవే ప్రబలమైనటువంటి శత్రువులు అని చెప్పాడు. చెప్తూ మళ్ళీ ఏమన్నాడు? వాటికి స్థానంలో ఎక్కడున్నాయో తెలుపుతున్నాడు. ఏమని? ఈ కామక్రోధములకు ఇంద్రియములు మనసు, బుద్ధి ఆశ్రయ స్థానములు. అంటే ఈ కామక్రోధాలతో కలిసేదేది? మనసు, బుద్ధి.
వీటి అందుండి జీవుని యథార్థ జ్ఞానమును ఆవరించి, అంటే తన జ్ఞానాన్ని తెలియనివ్వకోకుండా ఆవరించి అతనిని మోహింపు చేయుచున్నవి. అంటే ప్రపంచమునందు భోగ విషయాల్లోని తిప్పుచున్నాయన్నమాట. ఇహ మోహితుడైన జీవునిచే ఈ కామక్రోధములు సకల పాపకర్మలను చేయించుచున్నవని చెప్పాను. అలాగా ఈ మోహింపచేసి ఈ కామక్రోధాలతోటి మనిషి లొంగిపోయి వాటితోటి సకల పాపాలు చేస్తున్నాడు అనమాట. ఇక్కడ చెప్పబడిన కామక్రోధములు రాగద్వేషాదులన్నిటికీ ఉపలక్షణములు. ఇవియే త్రివిధ కరణములతో కూడిన, అంటే ఉపలక్షణములు అంటే అట్టగా అహంకారానికి ఇవన్నీ కూడా ఉపలక్షణములు అనమాట. అహంకారం తనకు తానుగా పనిచేయదని ముందు భాగంలో చెప్పాడు కదా. వీటితో ప్రేరేపింపబడి వీటితోటి కలిసిపోయి మనసు బుద్ధితో కూడుకొని ఈ కర్మలను చేస్తున్నాయి అన్నమాట. ఈ కర్మలను చేసి ఈ మనిషిని ఈ మోహంలో ముంచివేస్తున్నాయి. కనుక ఇవి త్రివిధ కరణములతో కూడి జీవునిచే వివిధ కర్మము చేయించుతున్నాయి. నిర్వీకారుడైన ఆత్మ కారణం కాడు. అతడు నిరపేక్షక స్వయం ప్రకాశ స్వరూపుడు. అతనేంటి? దేని చేతను దేని మీద ఆధారపడి ప్రకాశించదు. అది తనకు తానుగా స్వతసిద్ధముగా స్వయంభూ అంటాం కదా, అలాగా స్వప్రకాశంతో ఉండేవాడు. అందుకనే స్వయం ప్రకాశ స్వరూపుడు. సూర్యప్రకాశము ఆశ్రయించి సకల ప్రాణులు తమ తమ కార్యములు ఆచరించుకున్నట్లు, అయస్కాంత సాన్నిధ్యము వలన ఐసు చలించుచున్నట్లు. అంటే ఇప్పుడు ఈ సూర్యప్రభను ఆశ్రయించి ఈ మానవులందరూ, ప్రపంచం యొక్క మానవులందరూ కూడాను పోషణార్థమయ్యి ఇలా ఆ యొక్క వెలుగును ఆశ్రయించి తమ తమ పనులు చక్కబెట్టుకుంటారు. అలాగే ఈ అయస్కాంతం దగ్గర ఒక పిన్నీస్ పెట్టామనుకో, ఇది కదుపుతుంటే ఈ అయస్కాంతం కదలక ముందరే పిన్నీస్ అదంతలో అది చలించిపోద్ది అనమాట. అలాగా ఐసు చలించినట్లును ఆ రకంగా ఆత్మ సాన్నిధ్యము వలన సమస్త జగత్తు కూడాను ఈ జడ జగత్తు అంతా చలించుచున్నదని శృతి స్మృతుల యొక్క తాత్పర్యం. అంటే శృతి స్మృతులు ఏం చెప్తున్నాయి? ఆత్మ యొక్క వెలుగుని ఆపాదన చేసుకొని ఈ ఆత్మ యొక్క ప్రతిబింబము అంతఃకరణ మీద పడి అది చలనం కలుగుతుందన్నమాట ఈ ఇంద్రియాలకన్నిటికీ కూడాను. ఎలాగా ఈ సూర్యప్రభని వెలుగుని ఆశ్రయించి ఈ ప్రజలందరూ ఎలాగైతే తమ తమ పనులు చక్కబెట్టుకుంటున్నారో, అయస్కాంతం యొక్క దీనికి ఈ ఐసు ఎలా అయితే చలించిపోతుందో అలాగా ఆత్మ యొక్క ప్రకాశానికి ఇంద్రియాలని చలనం కలిగి అలా చేసుకుంటున్నాయని చెప్తున్నారు. అంటే ఏవి చెప్పాయి? వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, శృతులు కానీ, బ్రహ్మసూత్రాలు కానీ ఇవన్నీ కూడా ఆత్మ తాత్పర్యం గురించి బోధించే కనుక అలా చెప్పాయి. ఇక ఆదిత్యుని ప్రకాశమును ఆశ్రయించి, ఆదిత్యుని అంటే సూర్యుని ఆశ్రయించి సకల ప్రాణులు తమ తమ పనులు ఆచరించుచున్నను వాని వికారములనియు సూర్యుని అంటనట్లును. ఎందుకు సూర్యుడు వెలిగి అన్నిటి యందు కూడా ప్రకాశించినప్పటికీ కూడా ఈ మానవుల్లో ఉన్న ఈ జీవుల్లో ఉన్న వికార గుణములు ఎప్పటికీ కూడా ఆ సూర్యుడిని అంటజాలవు. అలాగే అయస్కాంత సాన్నిధ్యము వలన ఐసు చెలించినట్లును, ఆ అయోవికారముల అయస్కాంతమును అంటనేయట్లును. అంటే ఆ దాన్ని చూసి ఇవన్నీ చెలుస్తున్నాయి కానీ దాని వికారం దానికి అంటదు. ఆత్మసత్తాను ఆశ్రయించి ఇంద్రియ అంతఃకరణములు తమ తమ కార్యములు ఆచరించుచున్నను ఈ ఇంద్రియాలు చేసే వికార చేష్టలు కానీ ఇవి కామక్రోధ లోభమోహ మతమాశ్చర్యాలు కూడాను ఈ ఆత్మసత్తాతో కదిరిగలిగి అవి చేసే పాపాలు కానీ పుణ్యాలు కానీ వాని వికారాల ఆత్మను కాలత్రయమునందు అంటజాలవు. కాలత్రయము అంటే మూడు కాలాలు. మూడు కాలాలు అంటే ఇప్పుడు మనకి వేసవికాలం, అలాగే శీతాకాలం, వర్షాకాలం ఇలా కాదు. జాగ్రత్త యందు కానీ, స్వప్నమునందు కానీ, సుషుప్తి యందు కానీ ఏ కాలమునందు కూడా ఆత్మని అంటజాలవి కర్మలు. సారథి తన సామర్థ్యంచే 2 గడియలలో రథమును నడిపి గమ్యస్థానమునకు చేర్పగా, రథికుడు తన మిత్రులతో నేను 2 గడియల్లో నా రథమును గమ్యస్థానమునకు చేర్పించదని చెప్పినట్లుగా అక్కడ రథాన్ని నడిపింది ఎవరు? రథికుడు, సారథి. కానీ ఇక్కడ చెప్పింది ఎవరు? రథికుడు. అంటే సారథ్యం వహించినటువంటి వాడు ఎలా తిప్పాలో, ఏ రకంగా ఏ గమ్యంలో నడిపిస్తే అది మంచి జరుగుతుందని వాడు తిప్పితే, ఈ రథికుడు ఏమంటాడంటే నేనే ఇలా చేశాను అని చెప్పినట్లుగా. అలాగే రాగద్వేషాదులు చే ప్రేరేపింపబడి చేయుచున్న కర్మలు ఆత్మ చేయుచున్నట్లు అజ్ఞానులకు తోస్తుంది. జ్ఞానులు ఆత్మ నిర్వీకారుడని తలంచుతున్నారు. అంటే ఈ జ్ఞానాన్ని తెలుసుకున్నటువంటి మహాత్ములు ఆత్మ నిర్వీకారుడని చెప్తున్నారు. మరి అజ్ఞానులు ఆత్మసత్తాను ఆశ్రయించి చేసుకున్నప్పటికీ ఆత్మ చేస్తుంది అన్నట్లుగా అనుకుంటున్నారు. నిర్వీకారుడైన తాను సకల కర్మములకు కర్తయను కారణమును కాననియు, త్రివిధ కరణములతో కూడిన అహంకారమే కర్తనియు, రాగద్వేషాదులు కారణములనియు తెలియటియే ఈ విచారణ మనకు ఫలము. ఇప్పుడు ఇది చాలా గొప్పదైనటువంటిది ఈ గ్రంథం. సరే, ఈ గ్రంథం గురించి ఒకరోజు మీతో విచారణ చేస్తాను, ఎందుకంటే ఈ వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. ఇంతటితో ఈ భాగం ముగిస్తూ రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై సద్గురు స్వాముల వారికి జై.